వైఎస్ భారతి మీద ఇష్టం వచ్చిన కామెంట్లు చేసిన ఆ చేబ్రోలు కిరణ్ అనే ఐటీడీపీ కార్యకర్తని పోలీసులు అరెస్ట్ చేశారు ఎట్టకేలకు. అతని మీద అంతకుముందు కూడా కొన్ని కేసులు విడదల రజని ఇచ్చినవి, ఇంకా రకరకాల కేసులు ఇప్పుడు పెట్టినప్పుడు కూడా అవన్నీ పెండింగ్లో ఉన్నాయి. ఆ పెండింగ్లో ఉన్న కేసులన్నీ కూడా ఇప్పుడు బనాయించారు. మొత్తం దాదాపు 7 కేసులు ఉన్నాయని ఇప్పుడు వరకు ఉన్న సమాచారం. అయితే ఆ కిరణ్ అరెస్ట్ చేసినప్పుడు గోరంట్ల మాధవ్ వచ్చేసి దాడి చేశాడు. గోరంట్ల మాధవ్ ఎక్కడో ఉమ్మడి అనంతపురం జిల్లాకు చెందినవాడు. అలాంటి వాడు ఇంత దూరం వచ్చి ఇక్కడ అతన్ని ఏ రూట్లో ఎలా తీసుకెళ్తున్నారో ఎలా తెలుసుకుని అతనికి అడ్డుపడి దాడి చేయగలిగాడు అంటే ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు ఎవరికో కాల్ చేస్తే అతనికి, అతని సన్నిహితులకి సమాచారం పూర్తిగా అతనికి ఇచ్చారు. కనుక ఆ సమాచారం ఎవరిచ్చారు అనేది ఇప్పుడు సస్పెన్స్గా ఉంది. అందుకని అతని ఫోన్ను తీసుకొని ఆ ఫోన్లో ఎవరెవరికి ఇతని పోలీస్ డిపార్ట్మెంట్లో టచ్లు ఉన్నాయి, ఇంకా ఇతరత్ర రాష్ట్ర వ్యాప్తంగా కానీ అతని జిల్లాల్లో కానీ ఏ పోలీస్ ఆఫీసర్ల దగ్గర నుంచి ఇతను సమాచారం తెచ్చుకుంటున్నాడు, ఇతను ఇంకా వేరే ఏదన్నా వేరే రకమైన ఉద్దేశాలతో కుట్రలు చేస్తున్నాడా, ఇలాంటివన్నీ కూడా అతను ఫోన్ తీసుకొని ఆ ఫోన్కు వచ్చిన వాటిని చర్చ చేస్తున్నారు. ఈ పాటికే అతన్ని తీసుకెళ్ళి ముసుకేసి డీజీపీ దగ్గర కూర్చోబెట్టాలని చూశారు. అతను అడ్డం తిరిగి హక్కుల గురించి ప్రశ్నించాడు. ఆల్రెడీ పోలీస్ డిపార్ట్మెంట్ కనుక దబాయించాడు. అది పోలీసులకు కుదరలేదు. సో అతనికి రిమాండ్ విధించితే అతనికి రిమాండ్కి వెళ్ళి పంపించేశారు. అయితే అతనికి పోలీస్ డిపార్ట్మెంట్లో ఎవరు ఈ సమాచారం ఇస్తున్నారు అనే దాని మీద పోలీసులు సీరియస్గా దృష్టి పెడుతున్నట్టు తెలుస్తుంది.